నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బాపట్ల జిల్లా అద్దంకి పట్టణానికి చెందిన న్యాయవాది గొట్టిపాటి శ్రీనివాసరావును ప్రభుత్వం ఒంగోలు pocso court special public ప్రాసిక్యూటర్గా నియమించింది. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ మహిళలపై, బాలికలపై అత్యాచారాలు పెరిగాయని అన్నారు. బాధితులకు అండగా నిలిచి నిందితులకు శిక్షలు పడేలా చర్యలు తీసుకుంటానని తెలియజేశారు. అద్దంకి బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు దశరథ రామయ్య, రామకోటయ్య, శ్రీనివాసరావు, రమణయ్య, శ్రీహర్ష, నాగేశ్వరమ్మ, సత్యవతి, అనుష శ్రీనివాసరావును అభినందించారు.
పీపీగా అపాయింట్ గవర్నమెంట్ వారు అపాయింట్ చేయడం జరిగింది. జీవో వచ్చింది.
గవర్నమెంట్ కేసుల వరకే వాదిస్తారా లేకపోతే మిగిలినవి కూడా?
అవి స్త్రీలు, చిన్నపిల్లల, బా బాలికల అత్యాచారాలకు సంబంధించిన కేసులు ఆ కోర్టులో జరుగుతూ ఉంటాయి. ఈ నా పదవి రావటానికి ఈ పదవి రావటానికి సహకరించిన రాష్ట్ర మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, ఉమ్మడి ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీ గారు బాపట్ల, మంత్రులు ఆనం వివేకానంద రెడ్డి గారు, కొలుసు పార్థసారథి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు నాకు రావటానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పోస్ట్ పట్ల మీ స్పందన ఒకటి.
ఈ పోస్టు ఇప్పుడు ఉన్న ఆ కోర్టులో దాదాపు మూడు వందల, నాకు తెలిసిన సమాచారం మేరకు మూడు వందల డెబ్బై కేసులు ఉన్నాయని చెప్తున్నారు. ఈ స్పీడీ ట్రయల్ కోసం మహిళలు, బాలబాలికలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. వాటిని అరికట్టాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ వారు ఈ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ జిల్లా మొత్తానికి సంబంధించి ఒంగోలులో ఓన్లీ ఈ pocso కోర్టులు మాత్రమే, కేసులు మాత్రమే అందులో జరుగుతూ ఉంటాయి. వాటికి బాలబాలికలకి ఆ తల్లిదండ్రులు పడే మనోవేదన కానీ, వయసు పెద్దవాళ్ళు అయ్యి చిన్నపిల్లల్ని అంతా ఐదు, పది, పదిహేను మైనర్ పిల్లల్ని అత్యాచారాలు చేసిన కేసుల మీద ఎక్కువ జరుగుతూ ఉంటాయి ఆ కోర్టులో. దానికి సంబంధించి నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన మంత్రివర్యులు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీటి పట్ల నాకు తెలిసినంతవరకు నీతి నిజాయితీగా చట్ట ప్రకారం చేస్తానని చెప్పేసి నేను ప్రమాణం చేస్తున్నాను.
ఎవరైనా మీ దగ్గరికి వస్తే వాళ్ళకి న్యాయం చేయగలుగుతారా లేకపోతే?
నేను న్యాయం హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయడానికే సహకరిస్తానని చెప్పేసి, చట్ట ప్రకారం ఏ విధంగా ఉందో ఆ చట్ట ప్రకారమే వెళ్తానని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
శ్రీనివాసరావు గారికి ప్రకాశం జిల్లా pocso కోర్టులో స్పెషల్ పీపీగా అపాయింట్ అయినందుకు శ్రీనివాసరావు గారిని నేను అభినందిస్తున్నాను. అంతేకాకుండా ఆ శ్రీనివాసరావు గారికి పోస్ట్ రావడానికి ముఖ్య కారకులైన మన మినిస్టర్ గారైన గొట్టిపాటి రవికుమార్ నేను అభినందనలు తెలియజేస్తూ, ఎందుకు చెబుతున్నానంటే మీరు ఇప్పుడు అడిగారు న్యాయంగా నీతిగా చేయాలని. శ్రీనివాసరావు నైంటీ నుంచి నైంటీ ఎయిట్ దాకా నా దగ్గర జూనియర్ అడ్వకేట్గా చేశాడు. అప్పుడు నేను క్రిమినల్ court మొత్తం శ్రీనివాసరావు గారికి అప్పగించాను. శ్రీనివాసరావు క్రిమినల్ కేసు చేయటంలో బాగా దిట్ట. అందువల్ల సరైన టైంలో గవర్నమెంట్ వారు సరైన నిర్ణయం తీసుకొని దట్టు మన మినిస్టర్ గారి సహకారం కూడా ఉన్నందుకు మరీ ఒకసారి శ్రీనివాసరావుని అభినందిస్తా ఉన్నాను. అంతేకాకుండా జిల్లా మొత్తంలో ఒకటే ఉంటుంది pocso court, పిల్లలకి అత్యాచారాలు వీటన్నిటి కూడా. కాబట్టి మామూలు కాదు, జిల్లా మొత్తం మీద మన ప్రకాశం జిల్లా మొత్తం మీద ఒంగోలులో ఒకే court ఉంటుంది, అదే pocso court. ఆ కోర్టుకి మరి అద్దంకి నుంచి అద్దంకిలో ప్రాక్టీస్ చేస్తూ ఒంగోలులో కూడా అప్పుడప్పుడు చేస్తూ పోతూ ఉన్నందుకు మా అద్దంకి బార్ అసోసియేషన్ వాళ్ళగా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా నా జూనియర్ అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందువల్ల మళ్ళీ ఒకసారి మా శ్రీనివాసరావు గారికి నేను కంగ్రాచులేషన్ చెప్తాను.
వ్యాప్తంగా కూడా pocso court అనేది ఉంది. మనకి పోలీస్ స్టేషన్ పరిధికి వచ్చేటప్పటికి అరవై మూడు యాభై రెండు జిల్లాలకి సంబంధించి ఇది ఉమ్మడి ప్రకాశానికి సంబంధించిన పోస్టు. ఒక రకంగా చెప్పాలంటే ఉమ్మడి ప్రకాశానికి అద్దంకి బార్ నుంచి pocso court స్పెషల్ పీపీగా అపాయింట్ అయినటువంటి గొట్టిపాటి శ్రీనివాసరావు గారు ఆ మిత్రుడు కావటం, ఎన్డీఆర్ గారికి జూనియర్ కావటం, ఈరోజు గొట్టిపాటి రవికుమార్ గారికి అత్యంత సన్నిధులు కావటం మన అద్దంకి పట్టణానికి అందరికి కూడా గర్వకారణంగా ఉంది. వారు చిత్తశుద్ధి లేకుండా నీతి నిజాయితీలతో ఈ యొక్క pocso court మొత్తాన్ని కూడా ప్రాసిక్యూషన్ సేవలు అందిస్తారనే అపారమైన నమ్మకం అయితే నాకుంది. వారు సేవల్లో ఎటువంటి శక్తి వంచన లేకుండా కూడా పనిచేస్తూ ఉంటారు. ఈ స్పెషల్ కోర్టుకు సంబంధించి ఎక్కడైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళకి సంబంధించి సెక్సువల్ హెరాస్మెంట్ జరుగుతూ ఉంది. దాంట్లో పేదలు, ఎక్కువగా బలుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలకు సంబంధించిన వారి మీదనే అఘాయిత్యాలు జరుగుతూ ఉంటాయి. వారి యొక్క న్యాయం చేకూర్చడానికి ఆయన నిరంతరం కూడా శ్రమిస్తూ ఉంటారు. అందుకనే ఈ పదవి ఆయనకి రావటం పట్ల మా అద్దంకి బార్ అసోసియేషన్ సభ్యులందరం కూడా గర్వంగా ఫీల్ అవుతూ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే ఈ పోస్ట్ రావడానికి సహాయ సహకారాల నుంచి వారి ఆశీర్వాదాలు ఇచ్చినటువంటి మన గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి ధన్యవాదాలు చెబుతున్నాము. గొట్టిపాటి శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
స్పెషల్ పీపీగా అపాయింట్ చేయటం, గవర్నమెంట్ వారు అపాయింట్ చేయటం జరిగింది. ఈ జిల్లాలో మొత్తం చాలా కేసులు ఉన్నాయి. మహిళలపై అత్యాచారాలు, బాలికలపై అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వాటినన్నిటినీ సమర్థవంతంగా మా గొట్టిపాటి శ్రీనివాసరావు గారు చేయగలని ఆశిస్తూ ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ, ఆయనకి సహకార సహాయ సహకారాలు అందించినటువంటి మన గొట్టిపాటి రవికుమార్ గారికి కూడా, మంత్రి గారికి ధన్యవాదాలు తెలియ.